ముందుగా ఒక లైక్ బటన్ నొక్కి ఈ వీడియోని పూర్తిగా చూస్తే ఫలితం పూర్తిగా దక్కుతుంది.
ఇంట్లో ఈ ఏడు వస్తువులు పెట్టుకోండి, మీ దరిద్రం వదిలిపోతుంది. ఇంట్లో కొన్ని రకాల వస్తువులు పెట్టుకుంటే మీ దరిద్రం వదిలి సంపద, శ్రేయస్సు, సౌభాగ్యం మీ సొంతం అవుతాయని వాస్తు పండితులు చెబుతున్నారు. మీ ఇంట్లో ఎప్పుడూ ఏదో ఒక సమస్యతో ఇబ్బంది పడుతున్నారా? ఎంత కష్టపడ్డా సంపాదన చేతిలో నిలవట్లేదా? కుటుంబాన్ని ఆరోగ్య సమస్యలు వేధిస్తున్నాయా? అయితే ఇందుకు వాస్తు దోషాలు కారణం కావచ్చు. ఇలాంటి సమస్యలను దూరం చేయాలంటే ఇంట్లో కొన్ని రకాల వస్తువులు పెట్టుకోవాలని, దీనివల్ల దరిద్రం వదిలి సంపద, శ్రేయస్సు, సౌభాగ్యం మీ సొంతం అవుతాయని వాస్తు పండితులు చెబుతున్నారు. ఇవి పాజిటివ్ ఎనర్జీని ఆకర్షించి నెగిటివ్ ఎనర్జీని తరిమికొట్టగలవు. తద్వారా ఆర్థిక లాభాలు మీ సొంతం అవుతాయి. ఇంతకీ ఆ ఏడు వస్తువులు ఏవో చూద్దాం. కుబేరుణ్ణి సంపదకు చిహ్నంగా చెబుతారు. ఇంట్లో ఆయన ప్రతిమ ఉంటే సంపదను ఆకర్షిస్తుందని చాలామంది నమ్ముతారు. ఇంటికి ఈశాన్య దిశలో కుబేరుని విగ్రహాన్ని పెడితే మిమ్మల్ని ఐశ్వర్యం వరిస్తుంది. లక్ష్మీదేవిని సిరి సంపదలు ప్రసాదించే దేవత. అమ్మవారి కటాక్షం ఉంటే ఆర్థిక సమస్యలు రావు. కుటుంబంలో అందరి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ దూరం అవ్వాలంటే ఇంట్లో పూజ గదిలో లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహాన్ని పెట్టి పూజ చేయండి. రోజూ దీపం వెలిగించి ఆరాధిస్తే ఆర్థిక లాభాలు వస్తాయి. చేపలను శ్రేయస్సుకు చిహ్నాలుగా చూస్తారు. ఇంట్లో అక్వేరియం పెట్టి దాంట్లో ఒక జత చేపలను పెంచితే ఆనందం, శాంతి, శ్రేయస్సును ఆకర్షిస్తాయని వాస్తు పండితులు చెబుతున్నారు. శంఖం ఎంతో పవిత్రమైనదని భావిస్తారు. దీన్ని ఇంట్లో పెట్టుకుంటే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ప్రవహిస్తుంది. వాస్తు దోషాలు కూడా దూరమవుతాయి. కుటుంబంలో ఆహ్లాదకర వాతావరణం నెలకొంటుంది. ఏనుగు బలం, స్థిరత్వానికి చిహ్నం. ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఏనుగు విగ్రహాన్ని పెట్టుకుంటే పాజిటివ్ ఎనర్జీ లోపలికి వస్తుంది. ఇది విఘ్నేశ్వరుని కటాక్షం పొందే మార్గం కూడా. స్ఫటికాలను పాజిటివ్ ఎనర్జీకి చిహ్నాలుగా పరిగణిస్తారు. వాటిని ఇంట్లో ఉంచుకుంటే నెగిటివ్ ఎనర్జీని దూరం చేస్తాయి. అయితే మీ జాతకం ఆధారంగా మీకు సరిపోయే క్రిస్టల్ ఏదో తెలుసుకుని వాటిని ఇంట్లో పెడితే మరీ మంచిది. తులసి, రావి లేదా మనీ ప్లాంట్ వంటి మొక్కలను ఇంట్లో పెంచుకోండి. రోజంతా ఆక్సిజన్ విడుదల చేసే ఇండోర్ ప్లాంట్స్ ఇంటి లోపలికి పాజిటివ్ ఎనర్జీ ప్రవాహాన్ని పెంచుతాయి. దీనివల్ల వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయి. అయితే ముళ్ళు ఉండే మొక్కలను పెంచకూడదు. ఇవి నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి. వీటితో పాటు మీ ఇంటికి మంచి వెంటిలేషన్ ఉండేటా చూసుకోండి. ఇంటిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంట్లో చెత్త, పాత వస్తువులను బయట పడేయండి. ఇంటి గోడలకు లైట్ కలర్ పెయింటింగ్స్ వేయించండి. యోగా, మెడిటేషన్ వంటివి రోజూ చేస్తే వాస్తు శక్తిని మీ మానసిక స్థితి తోడవుతుంది. అన్ని సమస్యలను ఎదుర్కొనే శక్తి మీకు లభిస్తుంది.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.